హాయ్ అండి, మన ఇంట్లో ఏదన్నా ఫంక్షన్ జరుగుతుంది అని అనుకున్నప్పుడు మనకి ఫస్ట్ గుర్తొచ్చేది రిటర్న్ గిఫ్ట్స్ కదా. ఏం గిఫ్ట్స్ ఇవ్వాలి అండ్ ఎలాంటివి ట్రెండింగ్లో ఉన్నాయి ఇప్పుడు అని చూస్తాం కదా. సో మేము కూడా అలాగే ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అయ్యి ఈ షాప్కి అయితే వచ్చామండి. నాకు ఆ పేజ్లో ఉన్న వాళ్ళు చూపించే ప్రొడక్ట్స్ అవి బాగా నచ్చి వాళ్ళకి కాల్ చేసి మాకు బల్క్లో కావాలి అని చెప్పి అడిగి మరీ వచ్చామన్నమాట. ఇక్కడైతే ప్రొడక్ట్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. జార్స్ కూడా చాలా డిఫరెంట్ మోడల్ ఉన్నాయి. అండ్ ఈ పిచ్వాయి ట్రేస్ అనేది ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి. ఇందులో వీళ్ళ దగ్గర చాలా రకాలు ఉన్నాయి. ట్రేస్ నుంచి బాక్సెస్ కానీ అండ్ ట్రేస్ కూడా స్క్వేర్ ఉన్నాయి, రౌండ్ ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చింది ఈ పిచ్వాయి ట్రేస్ అనేది. అండ్ తర్వాత ఈ షాప్లో ఏమేమి ఉన్నాయో మీకు అన్నీ చూపిద్దామని ఈ వీడియో తీసాను అనమాట. అండ్ ఇక్కడైతే వీడియో అలౌడ్ కాదు, బట్ మన కోసం ఏంటి ఇలా యూట్యూబ్ ఛానల్ ఉంది అంటే చెప్తే వాళ్ళు అలౌ చేశారు. ఇక్కడ జర్మన్ సిల్వర్ అవి కూడా ఉన్నాయండి. మీకు ఏమి లేవు అని అడగండి, అన్నీ ఉన్నాయన్నమాట. మనకి ఏదన్నా ఫంక్షన్ జరుగుతున్నప్పుడు మనకి పూజ దగ్గర పెట్టుకునే సామాన్ల దగ్గర నుంచి రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చే సామాన్ల వరకు అన్నీ ఉన్నాయి. ఈ జర్మన్ సిల్వర్ కూడా, ఈ పూజ ట్రేస్ అనేవి కూడా చాలా బాగున్నాయి. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ కూడా ఉన్నాయి. ఇవి కూడా మనకు బల్క్లో ఇస్తారంటండి. చాలామంది యూఎస్ నుంచి వాళ్ళు ఇక్కడ డిస్పాచ్ చేసుకుంటారంట ఇక్కడ నుంచి. అండ్ అది చూసారు కదా, భలే ఉంది కదా, పోపులు పెట్టి చిన్నగా క్యూట్గా ఉంది. అది కూడా నాకైతే బాగా నచ్చింది. బట్ ఏంటంటే లోపల చాలా పల్చగా ఉంది. అండ్ ఈ బ్యాగ్స్ కూడా మనం ఏదైనా ఒక రిటర్న్ గిఫ్ట్ అనుకుని ఇందులో పెట్టి ఇచ్చేయడానికి అయితే బాగుంది. ఇవి చూసారు కదా, పీటలు పూజలకి అయి ఉంటుంది. దీంట్లో సైజెస్ ఉన్నాయి, వన్ ఎయిటీ నుంచి స్టార్ట్ అండి. అదేంటంటే పైది five five to five inch అనమాట. అందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. జర్మన్ సిల్వర్ కూడా ఉన్నాయి. అండ్ మనకి కావాల్సిన సైజులో బాక్సెస్ కూడా ఉన్నాయండి. అలానే ఇలా గ్లాసెస్ కూడా, ఇవి రాగి గ్లాసులు అంటారు కదా, ఇందులో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి డిఫరెంట్గా. అండ్ ఇవి కూడా చూస్తున్నారు కదా పూజవి. ఇవన్నీ కూడా మీరు ముందుగా చెప్తే వాళ్ళకి మనకి బల్క్లో ఇంత కావాలి అంటే వాళ్ళు అరేంజ్ చేస్తారంట. సో ఇవన్నీ చూడటానికి అని చెప్పి మేము వచ్చాము. అండ్ నాకైతే ఈ స్టోర్ అయితే బాగా నచ్చింది, కలెక్షన్ కూడా బాగుంది. ఇంకా డిఫరెంట్గా చూడాలి అని చెప్పేసి చాలా వెతికాము. నేను మా ఆడపడుచు వెళ్ళామన్నమాట. ఇది చూడండి పూజది బాగుంది. ఇవి కూడా ఇప్పుడు ఇవ్వచ్చు, పిల్ల పూజలకి అవి కూడా వాడుకుంటారు కదా. అండ్ ఇప్పుడైతే ట్రెండింగ్లో ఉన్నవి ఇలాంటి పిచ్చివాయి అనమాట. ఈ పిచ్చివాయి ట్రేస్ లాగా కాకుండా ఇలా ఉన్నాయి. టూ రెండు రకాల జార్స్ ఉండి అందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉండి ఇలా కూడా ఒకటి ఉంది. ఇది కూడా నచ్చింది. అండ్ ఇది చూసారా చపాతీ చేసుకునేది, ఇది కూడా డిఫరెంట్గా ఉంది కదా. సో మేమైతే ఏం తీసుకున్నాము ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. So stay tuned to our channel. See in the next video.